T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనందరం కూడా సనాతన సాంప్రదాయం, హిందూ మతం ఇవన్నీ పదాలు వాడుతున్నాం. అసలు హిందూ మతం ఎప్పటి నుంచి పుట్టింది? అసలు సనాతన సాంప్రదాయం అంటే ఏంటి? సనాతన సాంప్రదాయము హిందూ మతం ఒకటేనా? ఇవన్నీ కూడా తెలుసుకుందాం. చాలామందికి డౌట్లు ఉంటాయి. క్రైస్తవ మతంలో ఒక దేవుడే ఉన్నాడు, అల్లా ముస్లింల్లో ఒక దేవుడే ఉన్నాడు, అనేక రకమైన దేవుళ్ళు ఈ హిందూ మతంలో ఉన్నారు, ఎందుకు ఒకడే ఉండొచ్చు కదా అని ఇట్లా రకరకాల డౌట్లు ఉన్నాయి. అసలు హిందూ మతం అంటేనే ఏంటి తెలుసా? ఇది అతి ప్రాచీనమైనటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి మతం. ఇది సనాతన సాంప్రదాయం, బౌద్ధ మతానికంటే కూడా ముందు నుంచి ఉంది. దీనికి ఆది లేదు, అంతం లేదు. దాన్నే సనాతన సాంప్రదాయం అంటారు. మొదటి నుంచి వచ్చింది, ఎప్పటికీ ఉండేది, ఎవర్ లాస్టింగ్, ఎవర్ గ్రీన్ మతం. అయితే హిందూ మతంలో డైవర్స్ ట్రెడిషన్స్ ఉంటాయి, అంటే సాంప్రదాయాలు, అనేకమైన సాంప్రదాయాలు. చూడండి, హిందువుల్లోనే రకరకాల గుజరాతీస్ విడిగా, రాజస్థానీస్ విడిగా, అట్లా సాంప్రదాయాలు విడిగా ఉన్నాయి. అండ్ ఒకటే లోపం ఏంటంటే ల్యాక్ ఆఫ్ సింగిల్ ఫౌండర్. దీనికి ఒక్కళ్ళే ఫౌండరు అనేటటువంటి వాళ్ళు లేడు. ఇప్పుడు సిక్కిజంను మనం తీసుకున్నాం, అక్కడ గురునానక్ ఎలా వచ్చారో అలా హిందూ మతంలోనే మనకు రామానుజాచార్యులు వారు వచ్చారు, విశిష్టాద్వైతం అని, శంకరాచార్యులు వారేమో అద్వైతమని, ఇలా మధ్వాచార్యులు వారు, ఇలా రకరకాల ఫౌండర్లు ఉన్నారు. ఒక్కళ్ళే లేకపోవడం ఒకటే మైనస్ పాయింట్ మనకి. అదే ప్లస్ పాయింట్ కూడా, ఎందుకంటే ఎవరిష్టం వచ్చిన దేవుళ్ళు వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరు ఇష్టం వచ్చిన సాంప్రదాయాలు మనం చేసుకోవచ్చు. మిగతా మతంలో ఆ వెసులుబాటు లేదు. అలా ఈ హిస్టరీని కనుక మనం డివైడ్ చేసుకుంటే కొన్ని పీరియడ్స్గా మనం డివైడ్ చేసుకుంటాము. ప్రీవేదిక్ పీరియడ్ అని, అంటే వేదాలకు ముందు కాలము, తర్వాత వేదిక్ వేదాల కాలము, ఎపిక్ పురాణాల కాలము, అండ్ అర్లీ పురాణిక్ పురాణాలకు ముందు కాలము, అండ్ క్లాసికల్ పీరియడ్స్. ఈ విధంగా ఈచ్ కాంట్రిబ్యూషన్ ప్రతి ఒక్కటి కూడా రిలీజియస్ ఎవల్యూషన్. ఈ హిందూ మతం ఎవాల్వ్ అయింది. మనిషి ఏ విధంగా అయితే ఏకకణ జీవి నుంచి మనం మల్టీ సెల్యులార్గా ఎదిగిపోయామో ఆ విధంగా హిందూ మతం విశ్వరూపం దాల్చిందనమాట చిన్నది నుంచి. అది మొట్టమొదటిది ప్రీవేదిక్ పీరియడ్ కనుక మనం తీసుకున్నట్లయితే ఇది పదిహేను వందల బీసీఈకి ముందు కాలం అన్నమాట. దీన్నే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అంటాం, హిందూ నాగరికత, సింధు నాగరికత అంటాం కదా అది. ఈ పీరియడ్ ఇన్ ఇండస్ వ్యాలీ సివిలైజేషన్తో సంబంధమై ఇది ఈ ఇండస్ ఈ యొక్క ప్రీవేదిక్ పీరియడ్ ఎప్పటి నుంచి అంటే ముప్పై మూడు వందల నుంచి పదిహేడు వందల బీసీఈ వరకు ఉన్నటువంటి కాలం, ఆ కాలంలో ఉంది ఇది ఇండస్ వ్యాలీ సివిలైజేషన్.
ఆ ప్రీవేదిక్ పీరియడ్ అంటాం దీన్ని. తర్వాత ఎవిడెన్స్లు ఉన్నాయి మనకి. ఏమిటి? రిచువల్ బేదింగ్ అంటే స్నానాలు చేయడము, ఈ యొక్క హోమాల కోసం వీటి కోసం గాడెస్ వర్షిప్, అమ్మవారి పూజలు ఇవన్నీ చేశాము అనేటటువంటిది. ఇవన్నీ కూడా లేటర్ హిందూయిజంలో, తర్వాత హిందూయిజంలో ప్రూవ్ అయినాయి. ఇక ఇండిజియస్ ఇండిజీనియస్ రిలీజియస్ రిలీజియన్స్ అనేటటువంటివి చాలా ఉన్నాయి. ఇవేంటంటే లోకల్ ప్రీహిస్టారిక్ రిలీజియన్స్, లోకల్గా ఉన్నటువంటివి అండ్ ట్రెడిషన్, సాంప్రదాయాలు కూడా ఉన్నాయి అప్పటికి ఈ ప్రీవేదిక్ పీరియడ్లో. ఇవన్నీ కూడా తర్వాత హిందూయిజం మీద వచ్చేటటువంటి హిందూయిజం మీద ఇన్ఫ్లుయెన్స్ చూపించింది. ఇక రెండవది వేదాల కాలంకి వచ్చేసాం మనం, వేదిక్ పీరియడ్. ఇది పదిహేను వందల నుంచి ఐదు వందల బీసీఈ వరకు ఉన్నటువంటి కాలం. దీన్ని ఇండో ఆర్యన్ మైగ్రేషన్, భారతదేశంలోకి ఆర్యుల ప్రవేశం అనమాట ఆ టైం ఇది. ఇది వీళ్ళంతా కూడా నార్థన్ ఇండియా, మన ఉత్తర భారతదేశంలోకి వచ్చి ఈ వేదిక్ రిలీజియన్ని తీసుకొచ్చి అండ్ నాలుగు వేదాల యొక్క కంపోజిషన్ చేశారు, రాశారు. ఇవన్నీ కూడా ఈ హిందూయిజంకి ఫౌండేషన్ టెక్స్ట్స్ అనమాట. ఇందులో ఏమైంది? వేదిక్ రిచువల్స్, వేద వైదిక పరంగా హోమాలు చేయడం, మంత్రాలు చదవడం, ఇవన్నీ కూడా అండ్ ఫిలాసఫీ, వేదాంతం. ఈ పీరియడ్లో వేదిక్ రిచువల్స్ యొక్క డెవలప్మెంట్, వేదమంత్రాల వేద క్రియల యొక్క కర్మల వేద కర్మల యొక్క డెవలప్మెంట్ అనేటటువంటి జరిగింది. ఫిలాసఫికల్ ఐడియాస్, వేదాంతపరమైనటువంటి ఆలోచనలు పెరిగినాయి. And the concept of dharma, dharma అంటే డ్యూటీ, ఎవరి పని వాళ్ళు చేసుకోవడం, అది కూడా ఆ కాన్సెప్ట్ అనేటటువంటిది అక్కడ ఆ కాలంలో ఉద్భవించింది. ఇక అర్లీ ఉపనిషత్స్, ఉపనిషత్స్కు ముందు ఏమైంది? ఈ ఉపనిషత్స్ అన్నీ కూడా metaphysical and philosophical concepts develop అయినాయి. అంటే భౌతికపరమైనటువంటివి తత్వాలు తత్వాలు బయలుదేరినాయి, వేదాంత కాన్సెప్ట్స్ వచ్చినాయి, బెగ్యాన్ టు బి కంపోజ్డ్, ఇవన్నీ కూడా తయారైనాయి ఈ టైంలో. ఆ తర్వాత లేటర్ పార్ట్ ఆఫ్ the పీరియడ్లో, ఈ పీరియడ్లో. ఇకపోతే మనం దగ్గరకు వచ్చేసాం ఇప్పుడు ఎపిక్ పీరియడ్, పురాణాల కాలంకి వచ్చాం. అండ్ అర్లీ పురాణిక్ పీరియడ్ అంటాం దీన్ని. ఐదు వందల బీసీఈ నుంచి ఐదు వందల సిఈ వరకు వచ్చిన కాలం. ఇక్కడ ఎమర్జెన్స్ ఆఫ్ ఎపిక్స్, ఎపిక్స్ను పురాణాలను రాశారు. మహాభారత, రామాయణము రెండు ఎపిక్ పోయమ్స్ మాత్రం తయారైనవి. అండ్ హిందువుల యొక్క విలువల్ని, హిందూ మతం యొక్క విలువల్ని, స్టోరీస్ ఆఫ్ గాడ్స్, దేవుడి యొక్క కథల్ని, విష్ణుమూర్తి అని, ఇవన్నీ కూడా అండ్ ప్రొవైడింగ్ నేరేటివ్స్ అన్నీ కూడా ధర్మానికి కర్మకి సంబంధించినటువంటి నేరేటివ్స్ అవన్నీ కూడా రాయడం జరిగింది.